హాయ్ అండి. బెండకాయ చూడగానే బెండకాయ కర్రీనా ఫ్రైయా? ఫ్రై అయితే తింటాం, కర్రీ అయితే బంక బంక ఉంటుంది, వద్దంటే వద్దు అంటారు. కానీ ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, అప్పుడప్పుడు కర్రీ కూడా చేయమంటారు. అస్సలు అంటుకోకుండా బంక బంక అస్సలు ఉండకుండా ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందుగా కడాయి పెట్టుకొని 4-5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, 2 ఎండుమిర్చి, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేయాలి. పచ్చిమిర్చి కూడా లైట్గా వేగిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయేలా వేయించుకోవాలి. ఒక స్పూన్ పసుపు కూడా యాడ్ చేసి బెండకాయలు మంచిగా వాష్ చేసి కట్ చేసేటప్పుడు తడేం లేకుండా క్లాత్తో తుడుస్తూ కట్ చేసుకోవాలి. అప్పుడే అంటుకోకుండా వస్తాయి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా అన్నీ యాడ్ చేయాలి. మూత పెట్టకుండా 5 మినిట్స్ అయితే ఇలా కలుపుతూనే ఉండాలి. అప్పుడే బెండకాయ ముక్కలు జిగురు జిగురు అంటుకోకుండా ఉంటాయి. ఇలా మొత్తం బెండకాయ తినని వాళ్ళకి ఒక 4-5 టమాటాస్ కట్ చేసి టమాటాస్ కూడా యాడ్ చేస్తే టేస్ట్ ఇంకా డబల్ అవుతుంది. పర్లేదు తింటారు అంటే ఇలానే బెండకాయ కర్రీ సాల్ట్ వేసేసి కొద్దిసేపు ఉడకబెట్టుకుంటే బెండకాయ కర్రీ అయితే అవుతుంది. నేను ఇక్కడ టమాటా యాడ్ చేస్తానండి. ఒక 4 టమాటాస్ అయితే నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ టమాటాస్ ముక్కలు కూడా యాడ్ చేసి ఒక 10 మినిట్స్ కుక్ కానిస్తే బెండకాయ టమాటా కర్రీ అయితే రెడీ అవుతుంది. ఎక్కడ అంటుకోకుండా అస్సలు బంక బంక ఉండదు. లాస్ట్ వరకు వీడియో చూడండి, అస్సలు అంటుకోకుండా సింపుల్గా ఉంటుంది. మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేస్తే అయిపోతుంది. సాల్ట్ యాడ్ చేసి ఒక 10 మినిట్స్ మూత పెట్టుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. అంతేనండి, సింపుల్గా బెండకాయ టమాటా కర్రీ అయితే రెడీ అవుతుంది. బెండకాయ టమాటా కర్రీ అంటేనే అందరూ అంటుకుంటుంది అంటుకుంటుందని వండడానికి ఇష్టపడరు. కానీ ఇలా సింపుల్గా ట్రై చేయండి, అస్సలు అంటుకోకుండా బంక బంక ఉండకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా సింపుల్గా ట్రై చేయండి.